घर तुला साजे, घरातली इडापिडा, घरच्या सर्वांना उदंड आयुष्य, सुख समाधान, शांती लाभू दे.
మేడం సెంటర్లో రండి మేడం.
వీళ్ళు ఈ పని చేసి ఉండకూడదు అనే ఒక దృష్టికోణము ఇంకా కూడా తొలగలేదు, అదే విధంగా కొనసాగుకుంటూ వస్తూ ఉంది. వీటినంతా ఛేదించాలంటే వీళ్ళు చెప్పినట్టు ప్రెషర్గా ఇంకొకరిని పెళ్లి చేసుకుని వాడితో జీవితాంతము కాలం గడపాలా? ఇవన్నీ స్ట్రెస్ వల్ల ఏమవుతారు వాళ్ళు? ఆత్మహత్యకి దారితీస్తారు. సెల్ ఫోన్లో ఒక మెసేజ్ చూస్తే మనం ఎంతగా ఆలోచిస్తాము, ఎందుకు పెట్టినారు, ఏం పెట్టినారు, ఏమని అవసరం లేదు.
గురించి చెప్పక్క మహిళ.
మహిళా సాధికారత గురించి మేము చాలా ప్రయత్నం చేస్తున్నాము. మనము మన హక్కులు మనమే సాధించుకోవాలని. సాధికారత అంటే ఏమిటిదంటే మన కష్టాల్లో మనమే బయటపడి మనమే నిలబడి ఒకరికి మార్గదర్శకంగా నిలబడాలి. అందుకని షమీం మేడం చేసే ప్రయత్నానికి మేము చేయూతనిచ్చి ఆమెతో పాటు మేము కూడా నడుస్తున్నాము, మాతో పాటు ఆమె నడుస్తుంది. నిన్న కర్నూలులో మార్కెట్ యార్డ్ చైర్మన్ శమంతకమణి మేడం గారని ఆమె పిల్లలకు తైక్వాండో ఆత్మరక్షణ విద్యను నేర్పిస్తుంది. ఆమె రమ్మని చెప్పినాము, మళ్ళీ వస్తానన్నారు. ఈ విధంగా పలు రంగాల్లో అంటే న్యాయరంగము, పోలీసు రంగము, ధ్యానము, చదువు, అన్ని రంగాల మహిళలను తీసుకొచ్చి వాళ్ళ అనుభవాలు చెప్పించి చాలామందిని మేము ఉత్తేజపరుస్తూ ఉన్నాము. మీరందరూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.